ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే గుడిలో తన పాపని చూసి కన్నీరు మున్నీరుతో పాపా పాప అంటూ పరిగెత్తుకుంటూ వస్తున్న కావ్యకి ఇక హాస్పిటల్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఒక్క నిమిషం హాస్పిటల్లోకి పరుగు పరుగున వెళ్తుంది కావ్య. అక్కడికి వెళ్ళినాక గుండె పగిలే విషయాన్ని తెలుసుకుంటుంది. ఎందుకంటే అదే హాస్పిటల్లో ఆ రోజు డెలివరీ అయిన ఎనిమిది పిల్లలు ఆడపిల్లల్లో ఇక కావ్య కూతురుతో పాటు ఇంక్యుబేటర్లో ఉన్నది మినిస్టర్ కూతురేనని తెలుస్తుంది. ఇక అక్కడ డాక్టర్ అనురాధకి కావ్య చెప్తుంది, డాక్టర్ గారు ఈరోజు నాకు అర్థమైంది, నా బిడ్డని మినిస్టర్ గారే తీసుకువెళ్లారు. నేను ఇప్పుడు కూడా గుడిలో నా బిడ్డని నా గుండెల మీదకి హత్తుకున్నాను. నా కన్న తల్లి పులకరించింది. ఈరోజు మినిస్టర్ గారు చాలా పెద్ద తప్పు చేశారు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అదేంటి కావ్య, నువ్వు నీకు నువ్వే అలా ఊహించుకుంటే ఎట్లా అనగానే, ఊహ కాదు డాక్టర్, నిజం నిజం ఇది. ఎందుకంటే ఇంక్యుబేటర్లో తన బిడ్డ అనారోగ్యంతో ఉంది, నా బిడ్డ ఆరోగ్యంగా ఉంది, ఇక అందుగురించే బిడ్డని మార్చేశారు అని చెప్పి ఇక నిజం తెలుసుకుంటుంది. ఇక ఆ రోజు తులసి గారికి డెలివరీ చేసింది చంద్రశేఖర్ గారు. ఆయన ఇక ఆ రోజు తులసి గారికి డెలివరీ చేశారు కాబట్టి తన ఫైల్ని తీసుకురా అని చెప్పి ఇక నర్సుకు చెప్తుంది డాక్టర్. అయితే ఆ ఫైల్ చూసి ఇక ఆశ్చర్యపోతుంది డాక్టర్. ఇక పాపకి ఏదో చిన్న ప్రాబ్లం ఉన్నట్టుగా ఇందులో క్లియర్గా తెలుస్తుంది. ఆ ప్రాబ్లంని ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇదంతా తెలుసుకోవాలంటే చంద్రశేఖర్ గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు మనకి కనపడాలి అని చెప్పి అనగానే వాళ్ళ ఇల్లు ఎక్కడుంది అని చెప్పి కావ్య అడిగితే ఇల్లు తెలియదని చెప్పడంతో కావ్యకి మొత్తం కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు అర్థమైంది, మినిస్టర్ గారు ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి చంద్రశేఖర్ గారిని ఎక్కడో దాచిపెట్టారు. అలాగే తనని ఇక ఎవరికీ కనపడకుండా హాస్పిటల్కి కూడా రానివ్వకుండా చేశారు. ఇదంతా కూడా మినిస్టర్ గారి కుట్రని నాకు బాగా అర్థమైంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే దొంగతనంగా హెడ్ నర్స్ అయితే నీలవేణి చూస్తూ గబా గబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఉన్న పలంగా కావ్య పరుగు పరుగున వెళ్ళి హెడ్ నర్స్ దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. ఏయ్, ఎందుకు మమ్మల్ని చూసి మాట్లాడుకుంటుంటే పరిగెత్తుకుంటూ వెళ్తున్నావు చెప్పు. ఆ రోజు డెలివరీ రోజు నీకు అలాగే చంద్రశేఖర్ గారికి క్లియర్గా తులసికి పుట్టిన పాప గురించి నిజం తెలుసు తెలుసు కదా, చెప్పు, లేదంటే నా సంగతి నీకు ఇంకా తెలీదు అని చెప్పి కావ్య బెదిరిస్తుంది. అంతే, ఒక్కసారిగా మేడం మేమేదో డబ్బుల కోసం జీతం కోసం ఇక్కడ పనిచేస్తాం, మాలో ఏముంటుంది చెప్పండి, మినిస్టర్ గారు మమ్మల్ని బెదిరించారు మీ బిడ్డ విషయంలో.
ఏం జరిగిందో నాకు తెలీదు, దయచేసి మాలాంటి వాళ్ళ గురించి మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచించకండి. మీరు మాట్లాడుకుంటుంటే విన్నాను తప్పించి నాకేమీ తెలియదు మేడం, నన్ను వదిలేయండి అని చెప్పి ఏ ఏడుస్తూ మాట్లాడుతుంది. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూనే ఇక తప్పించుకుని వెళ్ళిపోతుంది. ఏ అని చెప్పి కావ్య పరుగు పెట్టే లోపలే మాయమైపోతుంది. ఇక వెంటనే ఫైల్ తీసుకుని కావ్య ఇక మినిస్టర్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి ఆల్రెడీ కూతురు రేఖకి ఇక మొత్తం మీద కావ్యకి పిచ్చి పట్టిందన్నట్టుగా క్రియేట్ చేయమంటుంది. ఎందుకంటే కావ్య బిహేవియర్ ఆల్రెడీ ఇంట్లో అందరూ కూడా ఇక ప్రశ్నార్థకంగా ఉన్నారు కాబట్టి ఇదే టైం కాబట్టి నువ్వు రాజు మనసు మార్చేసి ఈ ఆ ఇంట్లో శాశ్వతంగా కావ్య ఒక పిచ్చిదానిలాగా ముద్రపడేలాగా చెయ్యి అని చెప్పి నీకు ఒక వీడియో పంపిస్తాను, నువ్వు అది చూపించు, అందరికీ కూడా కావ్య మీద వ్యతిరేకత వ్యతిరేకత వచ్చేలాగా చెయ్యి అని చెప్పేసరికి ఇక రేఖ పనిలో ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా కావ్య ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది, పాప పాప పసిపాప గురించి కూడా ఆలోచించట్లేదు అని చెప్పి అందరూ కూడా ఇక బాధపడుతూ ఉంటే రేఖ మాత్రం చాలా తెలివిగా పాపని ఎత్తుకొని ఇక నిద్రపుచ్చుతూ ఉంటుంది. ఏమైందమ్మా, పాప ఎలా పడుకుంది అనగానే ఇదిగో పాలు తాగించాను పడుకుంది అని చెప్పి అని అని మాట్లాడేసరికి ఇంట్లో అందరూ కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటారు రేఖతో. ఇక అదే టైంలో రేఖ ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి బావా అని చెప్పి అంటుంది. ఏంటి రేఖ, ఏం విషయం అని చెప్పి రాజు అడుగుతాడు. బావా చెప్పాలనే ఉంది, కాదంటే ఇంట్లో మీరందరూ ఏమనుకుంటారో ఏమోనని భయం వేస్తుంది అనగానే ముందు చెప్పు రేఖ, ఏమని ఎవరు అనుకోము అనగానే సరే బావా అయితే ఈ వీడియో చూడు అని చెప్పి ఇక ఒక వీడియో క్లిప్ చూపిస్తుంది. ఇక పరుగు పరుగున కావ్య పాప పాప అని చెప్పి గుడిలో నుంచి పరుగు పెడుతూ ఏడుస్తూ ఇక గుడి మెట్ల దగ్గర కూర్చున్నట్టు అక్కడి నుంచి నడుచుకుంటూ ఇక ట్రాఫిక్ దగ్గర కావ్య అలా వెళ్ళిపోతున్నట్టు మొత్తం కూడా రుద్రాని ఆల్రెడీ వీడియో తీయడం వల్ల కావ్య కనీసం పాప గురించి కనీసం తన గురించి తను ఆలోచించకుండా రోడ్ల మీద పాప పాప అని చెప్పి ఏడుస్తూ ఉందని ఇక వీడియో చూపిస్తుంది. ఇదేంటి కావ్య కళావతి ఇలా ఎందుకు మారింది, ఈ వీడియోనికి ఎవరు పంపించారు అనగానే మా ఫ్రెండ్ పంపించింది, కావ్య వాళ్ళకి తెలుసు అనుకుంటా, అందుకని నీ గురించి ఇక నాకు పంపించింది, మీ ఇంట్లో మీ కావ్యకి ఏమైంది అని చెప్పి నాకు ఈ వీడియో పంపించింది అనగానే ఇక రాజ్ దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక కావ్యను చూసి షాక్ అయిపోతారు.
ఒరే రాజ్, ఏమైందిరా ఈ కావ్యకి ఏమైంది? నిజానికి డెలివరీ టైంలో చాలామందికి ఇలా కొంచెం మెంటల్లీ డిస్టర్బ్ అవుతారు, కానీ కావ్య పరిస్థితి ఏంట్రా, పుట్టిన బిడ్డను కూడా గుర్తుపట్టట్లేదు. పాప పాప అని చెప్పి ఇంట్లో కన్న తల్లి పిల్లని వదిలేసి బయట రోడ్ల మీద అలా తిరగడం ఏంట్రా, నా గుండె చెరువైపోతుంది రాజ్. కావ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రీట్మెంట్ అవసరం, ఇల్లు దాటి బయటకు వెళ్ళనివ్వకూడదు. కావ్య పాపం ట్రాఫిక్లో వెళ్ళిపోతూ ఉంటే ఏదైనా వచ్చి వాహనాలు గుద్దినా కావ్య పరిస్థితి ఏంట్రా? కావ్యకి ఇప్పుడు బయట కాలు పెట్టకుండా చూసుకోవాలి, ఇంట్లోనే ఉంచాలి అని చెప్పి ఇక అందరూ కూడా ఫిక్స్ అయిపోతారు. ఇక రేఖ అయితే, బావా నువ్వేమీ టెన్షన్ పడద్దు, కావ్య నార్మల్ స్థితికి వస్తుంది, నేను ఉన్నాను కదా, పాపని నేను చూసుకుంటాను, పాప చూడు నాతోని చూసి ఎంత స్మైల్ చేస్తుందో అని చెప్పి పాపని మజ్జిగ చేసుకుంటూ పాపని ఒడిలో వేసుకొని తల్లి కంటే ఎక్కువగా చూస్తున్నట్టు బిల్డప్ ఇస్తుంది. ఇక మొత్తానికైతే రాజ్ ఇక కావ్య ఎక్కడున్నా తీసుకొని రావాలి అని చెప్పి ఇక కారులో బయలుదేరుతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి మినిస్టర్ ఇంటికైతే వెళ్తుంది. మినిస్టర్ గారు, ఆ కావ్య మీరు అనుకున్నట్టు అమాయకురాలు కాదు, తను ఎంతటికైనా తెగిస్తుంది, ఖచ్చితంగా మీరు మినిస్టర్ అని మీ ఇంటికి వచ్చినా వస్తుంది, ఆ కావ్య చాలా తెలివిగలది, ఆ తెలివితేటలకి మనం అందుకోలేం అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. చూడండి రుద్రాణి గారు, కావ్య ఎంత తెలివిదైనా నా దగ్గర పదవి ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, పరపతి ఉంది, వీలైతే ఈ ఊరినే మార్చేస్తాం కానీ కావ్యకి మాత్రం కావ్య బిడ్డని దక్కనివ్వను అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. కావ్య ఇక ఆటోలో నడుచు ఆటో దిగి ఇక గేటు దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. గన్మెన్స్ ఆపుతారు. అమ్మ బాబోయ్, చూడండి నేను అనుకున్నదే అనుకున్నట్టు జరుగుతుంది, కావ్య సరాసరి ఇక్కడికి కూడా వచ్చేసింది, నేను లోపలికి వెళ్తున్నాను అని చెప్పి పరుగు పరుగున రుద్రాణి లోపలికి వెళ్తుంది. కావ్య స్పీడ్గా గన్మెన్స్ను కూడా పక్కకు నెట్టేసి ఇక ఎంటర్ అవుతుంది ఇంట్లోకి. ఇక హాల్లో సోఫాలో కూర్చున్న ఇక మినిస్టర్కి అయితే చెమటలు పట్టేస్తాయి కావ్యని చూసి. ఒక్కసారిగా ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పనగానే, నా గురించి నాకు నా గురించి నీకు బాగా తెలుసు, నీ గురించే నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి కావ్య అంటుంది. ఇదిగో అమ్మాయి, రెస్పెక్ట్గా మాట్లాడు, నేను ఎవరిని అనుకుంటున్నావు అనగానే, మీరు ఎవరో తెలుసు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారో తెలుసు, మీకు ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉందని తెలుసు, మీరు మినిస్టర్ గారని తెలుసు, అలాగే మీరు చేసిన ప్రతి పని కూడా తెలిసే ఇక్కడికి వచ్చాను అని చెప్పి కావ్య అంటుంది. రుద్రాణి దొంగచాటుగా రూమ్లో నుంచి డోర్ వెనకాల నుంచి చూస్తూ, ఈ కావ్య ఏం తెలుసు అంటుంది, మొత్తం మీద ఏదో పెద్ద విషయమే తెలుసుకొని ఉండొచ్చు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక మినిస్టర్ అయితే ఏంటి నా గురించి తెలిసింది అనగానే, ఇదిగో ఇది చూడు, ఈ ఫైల్ చూడు అని చెప్పి ఫైల్ ఇస్తుంది. ఇక ఫైల్ చూసేసరికి దెబ్బకి చెమటలు పడతాయి మినిస్టర్కి అయితే. ఏంటి కనిపెట్టేశావా, నీ పాపని ఎవరో తీసుకుని వెళ్ళారని అనుకుంటున్నావా? కానీ కానే కాదు, నేనే తెచ్చాను, నీ పాపని నేనే తీసుకొచ్చుకున్నాను. ఏ ఏం చేయగలవు? నా నీ పాపని ఎప్పటికీ నీకు ఇవ్వను. నా పాప నీ ఇంట్లో ఉంటుంది, నీకు పుట్టిన పాప నా ఇంట్లో ఉంటుంది, అంతే అని చెప్పనగానే, చూడు మినిస్టర్, ఇప్పటి వరకు నువ్వు ఎందుకు ఇలా చేసావా అనుకున్నాను, కానీ నువ్వు కావాలని ఈ పని చేసావని అర్థమవుతుంది. నీకు పుట్టిన బిడ్డని నువ్వు వదిలేసి నా బిడ్డని తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. చూడు కావ్య, అదంతా నీకు అనవసరం, నాకు నా బిడ్డే ముఖ్యం, నా బిడ్డ ఆరోగ్యమే ముఖ్యం. రేపొద్దున్న నా ఆస్తికి అంతస్తుకి వారసురాలవుతుంది, అలాగే నా వంశాంకరం అవుతుంది. ఒంట్లో బా ఒంట్లో బాగోలేని బిడ్డ, ఎప్పుడు చచ్చిపోతుందో తెలియని బిడ్డని పట్టుకొని నా వంశాంకురం చేయాలా? కుదరదు కదా. అందుకే ఈ పని చేయక తప్పలేదు. ఎక్కడికి వెళ్తావు? ఏ పోలీస్ స్టేషన్కి వెళ్తావు? నేను నీ బిడ్డని మార్చానని? చూడు, ఎక్కడా కూడా ఆధారం దొరకదు. ఆధారం దొరకాలని ప్రయత్నించినా అక్కడ జీరోనే కనబడుతుంది. ఇక ఎప్పటికీ కూడా నా బిడ్డ నీ బిడ్డ అవ్వలేదు. ఇప్పుడు నా బిడ్డ డిఎన్ఏ రిపోర్ట్ల పరంగా కూడా నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఇక కావ్యని బెదిరిస్తాడు. ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇందాకటి నుంచి మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నానని మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఎంతైనా నా బిడ్డ నాకు కావాలి. ఆ రోజు దేవుడు ముందు వేడుకున్నాను నా బిడ్డని నాకు చూపించమని. దేవుడు నా కళ్ళ ముందే నా బిడ్డని చూపించాడు. అలాగే ఈరోజు కూడా అనుకుంటున్నాను, త్వరలోనే నీకు నేను టైం పెడుతున్నాను. పదిహేను రోజుల టైం లోపల నీకు నువ్వే నా బిడ్డని తీసుకొని నా దగ్గరకు వచ్చి నా చేతుల్లో పెట్టాలి. లేదంటే నువ్వు ఎక్కడి వరకు వెళ్తావో నేను చూస్తాను. చివరాఖరికి నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా బిడ్డని దక్కించుకొని తీరుతాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య సీరియస్గా బయటికి వస్తుంది. ఇక రాజు అయితే వీధి వీధి ఇక తిరుగుతూ కారులో అటు ఇటు చూస్తూ కళావతి కళావతి అని చెప్పి అటు ఇటు ఇక చూస్తూ ఉంటాడు. కావ్య ఇక కనపడదు. ఇక మొత్తం వెతికి ఇక ఇంటికైతే వెళ్తాడు. మమ్మీ డాడీ కళావతి వచ్చిందా అనగానే రాలేదురా, అదే చూస్తున్నాము, నీకు కనిపించలేదా అని చెప్పి అనగానే లేదు మమ్మీ, ఏమైపోయి ఉండొచ్చు, కావ్యకి ఏమై ఉండొచ్చు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు రాజు అయితే. ఇక అదే టైంలో కావ్య ఇక నడుచుకుంటూ రావటం దుగ్గిరాల కుటుంబం గమనిస్తుంది. ఒక్కసారిగా అదిగోరా కళావతి వస్తుంది అనగానే ఇక కావ్య నడుచుకుంటూ లోపలికి రాగానే, కావ్య కావ్య ఎక్కడికి వెళ్ళావు? నీ గురించి అందరం కూడా ఎంత కంగారు పడుతున్నాం అనుకున్నావు, ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి ఇక అపర్ణ అడగగానే, అత్తయ్య నేను నా పిల్లని చూశాను, నా బిడ్డని చూశాను అత్తయ్య, మీ వంశాంకురాన్ని నేను చూశాను అనగానే రాజ్కి చాలా కోపం వస్తుంది. కళావతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఈరోజు పాపని వదిలేసి ఇన్ని గంటల సేపు ఎక్కడికి వెళ్ళావు అనగానే, అయ్యో నా బిడ్డని నేను చూశానని చెప్తున్నాను కదండి, త్వరలోనే నా బిడ్డని, అదే మనకి పుట్టిన బిడ్డని ఇంటికి తీసుకొని వస్తాను, ఈ బిడ్డని తన తల్లిదండ్రులకి అప్పచెప్తాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు? పదే పదే రోజు రోజుకి నీ భ్రమ ఎక్కువైపోతుంది తప్ప తగ్గట్లేదు. రోడ్డు మీద నడుచుకుంటూ పాప పాప అని చెప్పి పరుగులు పెడుతూ ఈ పిచ్చి మాటలన్నీ ఏంటి కళావతి? ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను నేను, ఆ నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండాలి. నీ కడుపులో వచ్చిన బిడ్డనే నువ్వు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావు అంటే నీకు ట్రీట్మెంట్ అవసరం కళావతి, ఖచ్చితంగా నీకు ట్రీట్మెంట్ అవసరం అనగానే, ఏమండి ఏం మాట్లాడుతున్నారు? నాకు పిచ్చి పట్టింది అనుకుంటున్నారా, లేదంటే పిచ్చిదాన్ని అయిపోయాను అనుకుంటున్నారా? నా మాట వినండి, ఈ బిడ్డ నా బిడ్డ కాదు, మనకు పుట్టలేదండి అనగానే ఇక రాజు అయితే చాలు ఆపు, ఇంతవరకు నువ్వు ఏది చెప్పినా విన్నాను, నీ మాట ప్రకారమే డిఎన్ఏ టెస్ట్కి కూడా వెళ్ళాను, డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చినా కూడా నువ్వు ఇంకా నీ ప్రవర్తన విధానం మార్చుకోకుండా రోజు రోజుకి ఇలాగే మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఊరుకొని కూర్చునేది లేదు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను మమ్మీ అనగానే, ఏంట్రా రాజ్ ఏంటది అనగానే, కళావతిని ఇల్లు వదిలి బయటకు వెళ్లకుండా ఇంట్లోనే బంధించాలనుకుంటున్నాను అని చెప్పి బాధపడుతూ చెప్తాడు. ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అవుతుంది. అప్పు స్వప్న అందరూ కూడా రాజ్ రాజ్ అనగానే కావ్య స్టన్ అయిపోతుంది. అవును అవును కావ్య, అవును కళావతి, నువ్వు ఏమన్నా అనుకో, ఈ పరిస్థితుల్లో నీకు ఏమీ అర్థం కావట్లేదు, అందుకే నిన్ను ఇంట్లోనే ఉంచాలనుకుంటున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అనగానే ఇక వెంటనే, ఏం మాట్లాడుతున్నారండి, నేను ఇంట్లో బందిఖానాగా ఉండాలా? మన బిడ్డ కాని బిడ్డని చూసుకోవాలా? నా బిడ్డని చూసి వచ్చానన్నా నా మాట నమ్మట్లేదా? అసలు మీరు ఏమనుకుంటున్నారు నా గురించి? నా బిడ్డ నా దగ్గర లేదు అంటే ఆ మినిస్టర్ ఇంట్లో ఉంది, నేను అక్కడికి వెళ్ళే వస్తున్నాను, కానీ వాళ్ళు కావాలని ఈ పని చేశారు అత్తయ్య, నా మాట నమ్మండి. ఒసే అప్పు, కావ్య, ఒసే అప్పు అక్క, మీరందరూ నమ్మండి, నా బిడ్డని నేను చూశాను, గుడిలో చూశాను, మినిస్టర్ గారి చేతుల్లో నా బిడ్డ ఉంది, నా బిడ్డని త్వరలోనే దక్కించుకొని ఇంటికి తీసుకురావాలంటే నేను ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి, నా మాట వినండి, నా మాట వినండి అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే రాజు అయితే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్ గారు లోపలికి వచ్చి కావ్యని చెక్ చేసేసరికి, కావ్య ఆల్రెడీ నీరసంగా ఉండటం వల్ల ఇక కళ్ళు తిరిగినట్లుగా అవుతాయి. కావ్యని చెక్ చేసి ఇక కావ్యని మెలకు వచ్చినాక, చూడండి తను డెలివరీ అయ్యి పది రోజులు కూడా కాలేదు, తను అలా రోడ్డు మీదకి అలా వెళ్ళిపోతుంది అంటే మీరందరే కారణం. తనని రెస్ట్గా ఇంట్లో ఉంచండి. తన బిడ్డని తను గుర్తుపట్టలేని స్థితిలో ఉంది అంటే తను డెలివరీ టైంలో తను చాలా స్ట్రెస్ ఫీల్ అయి ఉండొచ్చు. చాలామంది పీపుల్స్లో ఇది జరిగేదే, కానీ మీ కోడలు గారికి ఇంకాస్త ఎక్కువ జరిగింది. తన బిడ్డని తను చూస్తాను అని ఎప్పుడు అనుకోలేదు. తన కళ్ళారా చూసేసరికి తన బిడ్డని తన కళ్ళల్లోనే ఉంచుకొని ఇక ఎక్కడికో వెళ్ళిపోయిందని భ్రమలో ఉంది. ఆ భ్రమ కాదు, అది నిజమని, ఆ పాప తన కూతురని మీరందరూ అనుకోవాలి. తనని నమ్మించాలి. అలాగే ఇల్లు దాటి బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఇదే మీరు చేయాల్సిన ట్రీట్మెంట్. మీ కోడలు గారికి ఎక్కువ ఏమీ ట్రీట్మెంట్ అవసరం లేదు, ఇల్లు దాటి దాటకుండా చూసుకోండి అని చెప్పి ఇక చెప్పడంతో ఇక ఇంట్లో అందరూ కూడా కావ్యనైతే ఇంట్లోనే ఉంచడానికి డిసైడ్ అయిపోతారు. కావ్య ఇక మెలకువ తెచ్చుకొని ఇక డోర్ నుంచి బయటికి వస్తూ ఉంటే వెంటనే అక్కడే ఉన్న రాజు అయితే, ఎక్కడికి వెళ్తున్నావు కళావతి? నీ బెడ్రూమ్లోకే భోజనం కూడా తీసుకొని వచ్చాను, తిను కళావతి. ఎందుకు కళావతి నన్ను బాధ పెడుతున్నావు? ఈరోజు మన పాపని మన చేతుల్లో పట్టుకొని మనం ఆడిస్తున్నాము, లాలిస్తున్నాము, పాడిస్తున్నాము. నీ కడుపులో నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డని నువ్వు ఎందుకు గుర్తుపట్టలేకపోతున్నావు? ఈ రోజు నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి రాజు అయితే కావ్యని ఇంట్లోనే పెడతాడు. ఏమండి, నేను అడిగేదానికి అర్థం ఉందండి, మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి బాధ పెడుతూ ఉంటుంది. కానీ రాజు మాత్రం చాలా స్ట్రాంగ్గా కావ్యని ఇల్లు దాటి వెళ్ళనివ్వడు. ఇక అదంతా కూడా తెలుసుకున్న రేఖ రాహుల్ అయితే చాలా సంతోషపడిపోతూ ఇక రుద్రానికి కాల్ చేస్తుంది రేఖ. మమ్మీ, నా ఫస్ట్ విజయం ఈరోజు కావ్యని ఇంట్లోనే ఇక డోరు వేసి ఉంచుతున్నారు. కావ్య పిచ్చి కావ్యకి పిచ్చి పట్టిందని డాక్టర్ ద్వారా కూడా చెప్పించాను. ఆ డాక్టర్ గారు మనం చెప్పినట్టుగానే కావ్యకి పిచ్చి పట్టిందని, తను భ్రమలోనే ఉందని, ట్రీట్మెంట్ ప్రకారం ఇల్లు వదిలి వెళ్ళడానికి వీల్లేదని ఇక చెప్పించాను మమ్మీ అనగానే, గుడ్ రేఖ, ఇదే నీకు అదను. బావ నీ దారిలోకి రావాలంటే పాపను నువ్వు చూసుకుంటూ బావకి జ్యూసులు ఇస్తూ బావకి దగ్గరవ్వు. అదే ఒకరోజు ఏదో రకంగా బావను నీ సొంతం చేసుకో చాలు, దుగ్గిరాల ఇంటికి నువ్వు కోడలు అవుతావు అని చెప్పి కూతురికి చాలా క్రూరమైన ఐడియాలు ఇస్తూ ఉంటుంది రుద్రాణి.
ఇక మరొక వైపు ఇక తులసి పాపను చూసుకుంటూ మరొక వైపు ఇక తన పనులన్నీ చేసుకుంటూ ఉంటే పాప గుక్క పట్టి ఏడుస్తూ ఉంటుంది. ఏమండి ఎందుకో తెలియట్లేదు, పాప మళ్ళా గుడిలో వేడ్చినట్టే ఏడుస్తుంది, పాప ఎందుకు ఇలా ఏడుస్తుందో అర్థం కావట్లేదండి అనగానే, ఎందుకో అర్థం కాదు, ఏదో ఒకటి చేసి నిద్రపుచ్చు అని చెప్పి ఇక తల్లిని చూసింది కదా, తల్లి స్పర్శ మళ్ళా కావాలనుకుంటున్నట్టుంది, అందుకే ఈరోజు మళ్ళా ఏడుస్తుంది, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక ఆలోచన చేస్తూ ఉంటాడు. అవును, ఆ కావ్య పదిహేను రోజులు గడువు ఇచ్చింది, ఈ గడువు లోపలే తన పాపను తనకి ఇవ్వాలని కోరుకుంది, ఇవ్వకపోతే ఏం చేస్తుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ చేయలేదు, ఏదైనా చేస్తే డాక్టరే, హా ఇక్కడ ఉన్న డాక్టర్ని ఇక చంపించేయాలి, లేదంటే వేరే ఊరన్నా పంపించేయాలి. మనకి ఎన్నోసార్లు ఫేవర్ చేశాడు కాబట్టి ప్రాణాలు దక్కించి ఏదైనా ఊరు పంపించేయాలి, ఎక్కడుంటే ఈజీగా చక్రధర్ తెలిసిపోతాడు అని చెప్పి ఇక డాక్టర్ని అక్కడ ఆయనకు తెలిసిన ఇంకొక ఏరియాలో పెట్టించడం కోసం ఇక ఇద్దరు ముగ్గురు మనుషుల్ని ఇక పిలిపిస్తాడు మినిస్టర్ అయితే. ఇక కావ్య రూములోనే ఉంటూ ఇక చాలా కోపంతో, ఇక నాకు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు, నాకు పిచ్చి పట్టిందని ముద్ర వేస్తున్నారు, ఇక నాకు ఈ ఇంట్లో ఉండాల్సిన పని అంతకండ లేదు అని చెప్పి వెనక ద్వారం నుంచి కావ్య బయటికి వస్తుంది. ఇక రూములోనే రాజ్ కావ్య ఉందేమోనని అనుకుంటాడు, కానీ కావ్య బయటకు వస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి కావ్య బయట నడుచుకుంటూ మినిస్టర్ గారిని ఏ విధంగా అయినా అసలు మినిస్టర్ గారు డాక్టర్ గారిని ఎక్కడ దాచిపెట్టారో చూడాలి అని చెప్పి ఇక మొత్తం మీద కావ్య అయితే ఇక మినిస్టర్ ఇంటి దగ్గర ఎదురు ఇంట్లో నుంచి కావ్య చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా మినిస్టర్ ఇద్దరు ముగ్గురు మనుషుల ద్వారా డాక్టర్ని వేరే రూ వేరే సుమోలోకి వేసి తీసుకొని వెళ్ళటం గమనిస్తుంది. అమ్మ బాబోయ్, డాక్టర్ డాక్టర్ గారు చక్రధర్ గారు ఆయన్ని ఏదో చేయడానికి తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి ఇక వెంటనే ఆ కార్ని ఫాలో చేస్తుంది కావ్య. ఇక అంతే, చక్రధరుకి ఒక పాతబడ్డ బంగళాలో బంధించి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక కావ్యకి చాలా సంతోషం అనిపిస్తుంది. చక్రధర్ జాడ తెలుసుకున్నాను, ఇక చాలు, ఆయనను తీసుకొని వెళ్ళి ఆ మినిస్టర్కి చెప్తాను, నా బిడ్డని నాకు ఇవ్వకపోతే అందరి ముందు ఇక మినిస్టర్ పదవి కూడా ఊడిపోవాలి అని చెప్పి కావ్య అయితే మినిస్టర్కి సారీ డాక్టర్ దగ్గరికైతే వెళ్తుంది. డాక్టర్ గారు దాహం దాహం అంటుంటే వాటర్ బాటిల్తో వాటర్ పట్టిస్తుంది. ఇక వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి ఇక అక్కడ ఇద్దరు మనుషులు అప్పుడే బయటికి వెళ్తారు. ఇక ఆ డాక్టర్ గారు స్పృహలో లేడురా, మనం ఆల్రెడీ ఆకలేస్తుంది పదరా తిందామని చెప్పి అక్కడున్న రౌడీలు వెళ్ళిపోతారు. డాక్టర్ గారిని ఇక లేపి కావ్య విషయం కనుక్కుంటుంది. ఇప్పుడు డాక్టర్ అయితే మొత్తం చెప్తాడు, తన పాపకి హెల్త్ ఇష్యూ ఉందని, తన భార్యకి ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టట్లేదు కాబట్టి నీ బిడ్డని తను తీసుకుపోయాడు, ఆ విషయం గురించి వచ్చేసరికి నన్ను ఇక్కడ బంధించాడు, పద నేను నీకున్నానమ్మా కావ్య అని చెప్పి ఇక బయటకు వస్తాడు. ఇక కావ్య ఇక సీసీటీవీ ఫుటేజ్ను కూడా ఇక డాక్టర్ గారు అయితే ఇక చెక్ చేసి ఆ ఆధారంతో తన మినిస్టర్ పదవి పోగొట్టచ్చు, వాడు సామాన్యుడు కాదు, ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు పద అని చెప్పి కావ్య డాక్టర్ అయితే ఇక మొత్తానికి అరెస్ట్ వారెంట్ కోసం వెళ్తారు. ఇక అప్పుడే మినిస్టర్కి డాక్టర్ తప్పించుకున్న విషయం తెలుస్తుంది. అంతేకాకుండా కావ్యకు పుట్టిన పాప వాళ్ళ ఆవిడ దగ్గర ఇక ఉండనే ఉండదు, ఏడుస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఇక పాపని ఎత్తుకున్నా కూడా పాప ఏడుస్తూనే ఉంటుంది. ఏమండి ఎందుకో భయం వేస్తుందండి, పాప ఎందుకండి ఇంత కుక్క పట్టి ఏడుస్తుంది అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఇక దగ్గర దగ్గర మినిస్టర్కి అర్థమైపోతుంది, ఈరోజు నేను చేసిన పాపానికి నాకు పరిష్కారం ఇక ఖచ్చితంగా కావ్యకి పాపనిచ్చేయడమే, లేదంటే ఈరోజు నా పదవి మొత్తం పోతుంది, పసిబిడ్డ ఏడుపే నాకు తగిలింది అని చెప్పి బుద్ధి తెచ్చుకుంటాడు. ఇక వెంటనే కావ్య కాల్ చేసి, చూడండి మినిస్టర్, త్వరలోనే మీ పదవి మీకు పోతుంది, మీరు జైల్లో చిప్పకూడు తింటారు, మీరు చేసిన కుట్రంతా నా దగ్గర ఉంది, కానీ మీరు ఎందుకు చేశారో నాకు డాక్టర్ మొత్తం వివరించాడు. నువ్వు మామూలుగా నీ భార్య మీద ప్రేమతో మీ భార్యకి పుట్టిన పాపని నా దగ్గర పెట్టి నా పాపని మీ భార్య దగ్గర పెట్టావు. ఆ ప్రేమ వల్ల మిమ్మల్ని ఇంకా నేను కోర్టుకి ఈడ్చదలుచుకోలేదు. మీరు చేసిన డిఎన్ఏ టెస్టు అన్నీ కూడా మార్చడం ఎంత క్రైమో మీకు తెలియదు, తెలియంది కాదు. కాబట్టి అనవసరంగా ఎక్కువ ఆలోచించకుండా మర్యాదగా నా బిడ్డని నాకు అప్పచెప్పండి, లేదంటే ఇప్పుడే వెళ్ళి పోలీసు వారెంట్తో వస్తామనగానే వద్దు కావ్య, దయచేసి వద్దు, చక్రధర్ గారు మీరు కూడా నన్ను క్షమించాలి అని చెప్పి, తులసి నేను ఒక తప్పు చేశాను తులసి, ఈరోజు ఆ తప్పుకి నేను నీ కాళ్ళు పట్టుకోవాలనుకుంటున్నాను అనగానే ఏమైందండి అనగానే పాప ఏడు పాపుతుంది, ఖచ్చితంగా పాప ఏడు పాపుతుంది, నాతో రా కల నాతో రా తులసి అని చెప్పి ఇక తులసిని తీసుకొని ఇక బయలుదేరుతాడు. కరెక్ట్గా దుగ్గిరాల ఇంటికే వస్తాడు. ఇక అక్కడ రాజ్ కావ్య రాజ్ ఇక కావ్య ఇక ఆల్రెడీ మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయిందని, ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని ఇంట్లో అందరూ గందరగోళంగా ఇక అనుకుంటూ ఉండగానే అప్పుడు మినిస్టర్ పాపను తీసుకొని కావ్య ఏదమ్మా, కావ్య ఏది అనగానే మినిస్టర్ గారు మీరు అనగానే తులసి అదిగో మన బిడ్డ అనగానే ఏమండి ఏం చెప్తున్నారు అనగానే అవును అవును తులసి, పుట్టినప్పుడే తనకి హో హార్ట్లో హోలుందని నిజాన్ని తెలుసుకొని నీ దగ్గర నుంచి బిడ్డని కావ్య దగ్గర వేసి కావ్యకు పుట్టిన హెల్దీ బేబీని తీసుకొచ్చాను. కానీ ఈరోజు నా పదవే పోయేలా ఉంది, మనం రోడ్డు మీదకి వచ్చేలా ఉన్నాం, అందుకే నా కూతురి ఉసిరే నాకు తగిలింది అని చెప్పి రాజ్ దగ్గర నిజం ఒప్పుకుంటాడు. రాజ్ షాక్ అయిపోతాడు. అసలు మీరు మినిస్టరేనా? చిచ్చి, మీ వల్ల నా భార్యకి పిచ్చి పట్టిందని అపోహలో మేమందరం బతికాం అనగానే ఇక డాక్టర్ అలాగే కావ్య ఇద్దరూ వస్తారు. కావ్యం చూసి మినిస్టర్ పరుగు పరుగున వచ్చి, అమ్మ కావ్య నన్ను క్షమించు, నన్ను క్షమించమ్మా అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకొని పాపను తీసుకొచ్చి కావ్య చేతిలో పెట్టి చేతులు పెట్టి దండం పెడుతున్నాను, నీ పాపను నీకు ఇచ్చాను కావ్య, నన్ను క్షమించు, నా పదవి పోతుందనో లేదంటే ఇంకేదో జరుగుతుందనో కాదు, నా కన్న బిడ్డ గురించి తెలుసు తక్కువగా ఆలోచించాను. ఎన్నో రకాల మందులు వాడి ఎంతోమంది బ్రతుకుతున్నారు, అలాంటిది నా బిడ్డను నేను బ్రతికించుకోలేనా? కానీ ఈరోజు నీ ఉసురు తగిలిందమ్మా నాకు అని చెప్పి ఏడుస్తూ పశ్చాత్తాపడతాడు. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా మినిస్టర్కి అసలు ఈ ఆలోచన ఎలా వచ్చిందని, అసలు మినిస్టర్ గారు స్వతహాగా మంచి మనిషేనని డాక్టర్ అయితే చెప్తాడు. ఇక అప్పుడు మీతో పాటు రుద్రాణి గారని ఒక ఆవిడ ఉంది కదండి, ఆవిడ మీ శ్రేయోభిలాష అన్నారు, మీకు ఈ ఆలోచన తెప్పించింది ఎవరండి అనగానే రుద్రాణి గారు ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళట, ఈ కుటుంబానికి ఆవిడకి సంబంధం ఉందట, తనని ఇంట్లో నుంచి గెంటేసినందుకు పగ తీర్చుకోవాలని ఈ పాపను తీసుకోమని, అలాగే ఆ పాప ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు పుట్టిన పాప వీళ్ళ దగ్గరే ఉంటుందని నాకు చెప్పింది అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. వెంటనే పోలీసులకి ఫోన్ చేసి అప్పు అయితే ఇక రుద్రాణి ఉన్న ఎక్కడైతే ఉంటుందో అక్కడికి పోలీసులు పంపిస్తుంది. ఆల్రెడీ ఇక రేహ రేఖ రాహుల్ ఇద్దరు కూడా రుద్రానికి ఫోన్ చేసి, మమ్మీ నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో మమ్మీ, పోలీసులు నీ దగ్గరకు వస్తున్నారు, నిన్ను పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేస్తారంట, నువ్వు చేసిన కుట్రంతా తెలిసిపోయింది. అలాగే మినిస్టర్ అంతలో మినిస్టర్ వచ్చి కావి కాలు పట్టుకొని పాపనిచ్చాడు. ఈరోజు మనం అనుకున్నది ఏమీ జరగట్లేదు మమ్మీ అని చెప్పి ఇక చెప్పేసరికి రుద్రాణి అక్కడి నుంచి పారిపోతుంది. పోలీసులు వెళ్ళేసరికి రుద్రాణి కనబడదు. రుద్రాణి ఇక అక్కడి నుంచి వేరే ఊరు పరారైపోతుంది. మొత్తం మీద తులసికి ఇక తులసికి పుట్టిన పాపని కావ్య ఇస్తుంది. కావ్య ఇక తులసి చేతులు పట్టుకొని, ఏమండి తులసి గారు, మీరు ఎన్నో పూజలు వ్రతాలు చేసుంటారు, అందుకే ఆ భగవంతుడు మీకు ఈ పాపని ఇచ్చాడు. ఈ పాప సామాన్యురాలు కాదు, తను ఆల్రెడీ తన హార్ట్లో హోల్ ఉన్నా, తన బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా తను చూడండి మిమ్మల్ని చూసి ఎలా నవ్వుతుందో. సగం వ్యాధులు తల్లి పాలతోనే వాళ్ళకి నయమైపోతాయి. అలాగే ఈ పాప మీ ఒళ్ళో చేరిన తర్వాత తను ఎంత బాగా నవ్వుతుందో చూశారు కదా అనగానే ఇక తులసి అయితే తన పాపని గుండెకి హత్తుకుంటుంది. ఇక కావ్య అయితే అత్తయ్య, మామయ్య గారు ఏమండి, ఇదిగోండి ఈ దుగ్గిరాల వంశానికి వారసురాలు నా కా నా పాప, నా కడుపులో నా పేగు పంచుకొని పుట్టిన పాప. నేను చెప్పాను కదండి పాప చేతిలో పుట్టుమచ్చ ఉందని అని చెప్పి పుట్టుమచ్చని చూపిస్తుంది. మీరందరూ నన్ను క్షమించాలి, డిఎన్ఏ రిపోర్ట్ను కూడా నేనే మార్చాను కాబట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక మినిస్టర్ అయితే తప్పు ఒప్పుకొని ఇక తన బిడ్డను తన ఒక తులసిని తీసుకొని తనైతే వెళ్ళిపోతాడు. మొత్తం మీద కావ్యకి కావ్య కూతురైతే దగ్గరవుతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే.